జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం నిర్వీర్యం చేయొద్దని cpm జిల్లా కమిటీ సభ్యులు ప్రసాద్ డిమాండ్ చేశారు. శుక్రవారం ఉదయం కొత్తూరు మండలం ఇరపాడులో మహాత్మా గాంధీ విగ్రహం వద్ద నల్ల రిబ్బన్స్ తో మౌన దీక్ష చేపట్టారు.
కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని నిర్వీర్యం చేసి నీరుగార్చి ఈరోజు పేదల్ని ఉపాధి నుండి దూరం చేసినటువంటి విధానాలను తీసుకుంది. వెంటనే దాన్ని ఉపసంహరించాలని చెప్పి ఈరోజు cpm పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా నిరసన కార్యక్రమాలకి పిలుపువ్వటం జరిగింది. అందులో భాగంగానే కొత్తూరు మండలంలో ఇరపాడు గ్రామంలో ఉన్నటువంటి గాంధీ విగ్రహం వద్ద ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపట్టడం అన్నటువంటి జరిగింది. ఈ దేశంలో పేదలకి ఆకలి బాధలు తీర్చాలని అన్నమైనా పెట్టండి లేదా పని ఇవ్వండి అని చెప్పి సుదీర్ఘకాలం పోరాటాల ఫలితంగా 2005లో వామపక్ష పార్టీలు ఒత్తిడితోటి యూపీఏ 1 ప్రభుత్వంలో ఉపాధి హామీ పథకం వచ్చింది. 20 ఏళ్ళ తర్వాత ఈరోజు నరేంద్ర మోదీ ప్రభుత్వం ఉపాధి హామీ పథకాన్ని ఎత్తేసేదానికి, చట్టాన్ని రద్దు చేసి ఇది ఒక పథకంలా మార్చడానికి నిన్న కేంద్రం ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు పెట్టి ఆమోదించుకోవడం దుర్మార్గం. అలాగే మహాత్మా గాంధీ పేరుతో ఉన్నటువంటి చట్టాన్ని జీవి రామ్జీ పేరుతోటి మార్చి మహాత్ముడిని కూడాను అవమానకర పద్ధతిలో వ్యవహరించినటువంటి తీరును నిరసిస్తూ దేశంలో ఉన్నటువంటి పేదలు, కూలీలు, కార్మికులు కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయాన్ని నిరసిస్తూ పెద్ద ఎత్తున ఆందోళన చేపడుతున్నారు. ఎప్పటికైనా కేంద్ర ప్రభుత్వం తన విధానాన్ని ఉపసంహరించుకొని జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని పకడ్బందీగా అమలు చేయాలి, కూలీలకు పనిదినాలు కల్పించాలని చెప్పి cpm పార్టీగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.